అబద్ధాలు ఆడేస్తుంటారు, కూద్దానికి కాదానికి అబద్ధాలు ఆడేస్తుంటుంటారు. అబద్ధాలు ఆడేవాడు ఒట్టి మోసగాడు అన్నమాట. ఇది చాలా డేంజర్. అబద్ధాలు ఆడుకోకుండా కూడా అంటే చాలా కష్టమైన పని. నేను సింపుల్గా చిన్న చిటగా చెప్తా, వింటారా? మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు ఏం చేయాలి తెలుసా? ప్రభువా, అబద్ధం ఆడే అవసరత నాకు రాకుండా మీరు సహాయం చేయండి. నేను అబద్ధం ఆడకూడదు, నేను అబద్ధాలు ఆడకూడదు ప్రభువా. అబద్ధాలు ఆడే పరిస్థితి నాకు రాకోకుండా మీ సహాయం దయచే ప్రభువా. అబద్ధాలు ఆడేవాళ్ళు అంటే మీకు ఇష్టం ఉండదు కదా. అబద్ధాలు ఆడేవాళ్ళు సాతాను సంబంధులు కదా. ఏ ఒక్క విషయంలో కూడా నేను అబద్ధం ఆడకుండగా ఉన్నద ఉన్నట్లుగా మాట్లాడేలాగా నన్ను మీరే కాపాడాలి. అలా ప్రార్థన చేయి. అబద్ధం ఆడే పరిస్థితి నీకు రాకుండా కాపాడతాడు. అబద్ధం ఆడే అవసరం నీకు రాకుండా కాపాడతాడు అన్నమాట దేవుడు. కారణం ఏంటంటే అబద్ధాలు ఆడుకోకుండా మనిషి బతకటం చాలా కష్టం అనుకుంటారు. కష్టం అనుకుని ప్రతి దాంట్లో అబద్ధాలు ఆడేస్తూ ఉంటుంటారు. ప్రతి విషయంలో అబద్ధాలు ఆడేస్తూ ఉంటుంటారు అన్నమాట. నువ్వు ఎలా ప్రార్థన చేయి, నువ్వు అబద్ధాలు ఆడే పరిస్థితి నీకు రాకోకుండా, అబద్ధం ఆడుకోకుండా ప్రభు నిన్ను కాపాడతాడు. నీ మాట ఎన్న వాళ్ళంతా నమ్ముతారు. దేవునికి స్తోత్రం.